గోపి.
బాలు.
చూడు, కొండలు మా ముందునైతే ఎంత పెద్దగా ఉన్నాయి.
చాలా పెద్దగా ఉన్నాయి బాలు.
కొండలు చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా.
చాలా అందంగా ఉన్నాయి.
చూడ్డానికి అయితే చాలా బాగుంది.
ఎంత అంటే ఇంకా చెప్పలేం, మాటల్లో చెప్పలేం కదా. కొండలు చూస్తుంటే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది కదా.
చాలా బాగుంది. ఇదే అని కాదు, ఇంకా ముందు వెళ్తే ఇలాంటి కొండలు అయితే చాలా ఉంటాయి. చూడ్డానికి అయితే చాలా అందంగా అయితే ఉంటాయి.
ఇక్కడ బాగా వస్తుందిరా వాటర్.
బాగానే పైన కూడా బాగా వస్తుంది శేఖరు.
ఆహా. నేను తాగుతాను మళ్ళీ.
తాగు.
మన దాహం వేస్తుంది కింద నుంచి ఎక్కువ వస్తే.
మరి ఏం చేద్దాం రా.
ఇంకెంత దూరం రా?
ఇంకొక కిలోమీటర్ ఉంటుంది తమ్ముడు, దగ్గర వస్తాంలే మన క్యాంపింగ్ ప్లేస్కి.
ఆహా. ఇక్కడ చూడు, ఈ కొండలు కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి.
చాలా అందంగా ఉందిరా.
ఆహా. ఆ కొండ మొత్తం పచ్చగా గడ్డి భలే కనిపిస్తుంది కదా.
చాలా బాగా కనిపిస్తుంది. కానీ ఘాట్ ఎక్కడానికి మాత్రం నాకు కాలు రావట్లేదురా అసలు.
నాకు కూడా నీ భుజం నొప్పెడేస్తుంది మోసి మోసి.
బరువు మోస్తున్నాం కదరా, అందుకోసమే. కానీ కొండలు చూస్తుంటే మాత్రం ఆ నొప్పి తెలియట్లేదురా.
అదొక వేరే ఫీల్ అనమాట.
చాలా అందంగా ఉన్నాయి కదా.
చిన్నగా ఉంది ఇది.
కొంచెం వగరుగా ఉందిరా ఇది కదా.
వగరుగానే ఉంది చిన్నది. దీనికి ఇలా తినేసి వాటర్ తాగామనుకో నోరంతా తీయగా అయిపోద్దిరా.
చూస్తున్నారా, ఈ మీదకి వచ్చిన తర్వాత ఈ విధంగా సద్నుగా అయితే ఉంటది.
వర్షం పడిపోతుంది బాలు.
వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది.
మనం ఇప్పుడు అయిపోతాం బాలు.
మా పని ఇంకా అయిపోయినట్టే.
దీని పైగా పోదే.
తెచ్చే, తెచ్చే. నేను చూస్తున్నారా, నేనైతే మొత్తం తడిసిపోయాను, లోన మొత్తం తడిసిపోయింది. ఈ రోజు మా పని అయిపోయినట్టు. ఇదిగో.
కూర్చొని ఉండడమే తప్పదు.
మౌత్ మొత్తం తడిసిపోయింది.
మౌత్ మొత్తం తడిసిపోయింది.
మౌత్ లో మళ్ళీ పనిచేస్తలే తెలీదు. చూపించు గణేష్, కింద అయితే చూడది సెమ్మ అయితే వచ్చేసింది, ఫుల్ తడిసిపోయింది. ఈ రోజు అంతా మనము నైట్ క్యాంపింగ్ లో పడుకోవడం కాదు, ఇలా కూర్చొని ఉండడమే. నా పని అయిపోయినట్టే. చూస్తున్నారు కదా, మొత్తం తడిసిపోయి అనుకుపోతున్నాము. బయటనైతే ఏ విధంగా వర్షం పడుతుందో, చాలానే వర్షం పడుతుంది. ఇలాగే ఇలాగే మెరుపులు కూడా స్టార్ట్ అయిపోయాయి. గణేష్, మన పని అయిపోయింది ఈరోజు ఫుల్ గా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే వర్షం వచ్చి తగ్గింది చూడండి. నా వెనకాల అయితే కనిపిస్తుందా, కొండ మధ్య నుంచి అయితే వాటర్ అయితే ఏ విధంగా వస్తుందో చాలా బాగుంది. చల్లటి గాలి ఇప్పుడు తగులుతుంది కాబట్టి చాలా బాగుంది.
చాలా బాగుంది, చాలా చలిగా కూడా ఉంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము నీళ్ళు పట్టుకోవడానికి అయితే ఊటకైతే వచ్చాము.
ఫ్రెండ్స్, మేము అడ్డాకులు తీసుకోవడానికి అయితే వచ్చాము. వచ్చిన తర్వాత నాకైతే అడ్డకాయ అయితే కనిపించింది చూడండి. ఇదిగో ఈ అడ్డకాయలు తీసుకోవాలంటే పండగ అనేది ఉంటది. పండగ చేసిన తర్వాత మేమైతే అడ్డకాయలు అయితే తీసుకుంటాము. ఇప్పుడైతే మనము ఆకులు అయితే తీసుకుందాము. ఇక్కడైతే ఉన్నాయి. మన గోప అయితే ముందుగానే కింద వెళ్ళిపోయి ఉన్నాడు. గోపి, అడ్డాకులు తీసుకున్నావా? ఆకులు అనేవి ఇదిగో ఈ విధంగా అయితే ఉంటాయి. ఇప్పుడైతే చీకటి పడుతుంది చూడండి. ఆ కొండ మీద చూడండి మేఘాలు ఏ విధంగా ఉంది, చాలా బాగా కనిపిస్తుంది. అలా నా కొండలో ఒకసారి చూపించు గణేష్. ఆ కొండలు అయితే మంచిగా కనిపిస్తున్నాయి. ఇక్కడ నుంచి చూడడానికి అయితే చాలా బాగుంది, భలేగా ఉంది ఈ లొకేషన్. ఇక్కడ వచ్చిన తర్వాత ఈ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు అయితే సగం కట్ చేశాను. తర్వాత టమాటాలు, పచ్చిమిర్చి అవుతుంది. గణేష్
డాడీ,
ఈరోజు వంట ఏట్రా మనకి? చేపల పులుసా?
చేపల పులుసు డాడీ.
ఫ్రెండ్స్, ఈరోజు మాకి స్పెషల్ ఏంటంటే చేపల పులుసు అన్నమాట. ఈరోజు వంట ఎవరు చేస్తారా?
గోపన్నకి ఇచ్చేద్దాం.
గోపి చేస్తాడా? సరే, ఉల్లిపాయలు కట్ చేస్తున్నాడు, కన్నీరు వచ్చేస్తుంది నాకు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మిరపకాయలు అయితే వేసుకుందాము. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేసుకుందాము. ఓకే, ఇప్పుడు కాసేపు మూత పెట్టేస్తే మెత్తగా ఉడికిపోవాలి ఉల్లిపాయలు. చెయ్యి మొత్తం తొడికేస్తావా ఏటా?
దొరికేద్దాం బాలు, చెయ్యితోనే కలిపేద్దాం అనుకున్నాను.
మన గణేష్కి ఈరోజు ఆకలేస్తుందట. అగ్గేమో వెలగట్లేదు.
తడిచిపోయింది కదా బాలు, వర్షం పడిపోయింది.
ఉడికిందేమో గ్రేవీ.
ఉడికింది బాలు.
పసుపు వేసుకుందామా?
పసుపు వేసేసుకుందాం.
వేసే మరి పసుపు
చూడు ఒకే కొద్దిగా
వేసే, ఎక్కువ అవద్దు.
బాలు.
గోపి,
ఒకేసారి కారం కూడా వేసేసుకుందాం మేము.
వేద్దామా?
వేసేద్దాం బాలు. ఇప్పుడైతే కారం కూడా వేసేసుకుందాం. కలిపే బాలు.
మన గ్రేవీ మంచిగా కనిపిస్తుంది గోపి, చాలా బాగుంది కదా గ్రేవీ. చూడు వాసన మంచిగా వస్తుంది,
గుమగుమలాడిపోతుంది
చాలా బాగుంది. వాసన మాత్రం మామూలు లేదు, చాలా మంచిగా వస్తుంది వాసన.
చూడు వాటర్.
సరిపోద్ది గోపి,
సరిపోద్దా? కొద్దిగా వేద్దామా?
సరిపోద్ది గణేష్, సరిపోద్ది కదా ఫ్రెండ్స్.
సరిపోద్ది డాడీ.
పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చేపలు అయితే వేసుకుందాము.
నెమ్మదిగా వేయి బాలు.
నెమ్మదిగానే వేస్తున్నాను గోపి. మనకి ఈరోజు కొండపైన చేపల పులుసు.
చేపల పులుసుతో క్యాంపింగ్.
గోపి మనకి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది.
బాలు ఇప్పుడైతే దించేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే చేపల పులుసు అయితే వడ్డిద్దాము.
ఇదేట్రా
అది పక్కడుమ్ము
ఒకటే ముక్కరా నాకు కాలిపోతుందిరా.
మరి తిను, బాగా తిను.
సరిపోద్దిలే కానీ వాళ్ళకి మళ్ళీ
రే నాకు తలక వేసారు ఇక్కడ.
తలకాయ కావాలంటే వేస్తాను రా, ఇక్కడ ఉంది ఒక తల కాదు రెండు తలలు.
కొండపైన మంచి చల్లటి గాలి తాగుతుంది, దానివల్ల చాలా బాగుంది కదా,
రైస్ ముద్దగా ఉంది కానీ ఈ కూరతో తింటే బాగుంది కదా.
చాలా బాగుంది.
గణేష్ గారి ఒకటి కూడా నేను తినేస్తానేమో, ఆకలి వేసేస్తుంది.
బాధపడతాడు రద్దు.
రా గణేష్, తినేయాలా నీ మాట?
ఆకలిస్తుందని తినద్దు, తినలేదు.
వాడు అలాగానే ఉంటాడు. ఇప్పటికి సగానికి గంజి వాడతాడు కదా, తాగేసి ఉంటాడు వాడు ముందుగానే. ఇలా కొండపై వచ్చి ఇలా స్టే చేసుకుని ఫస్ట్ టైం వండి తింటున్నాం కదా, కానీ పర్లేదు బాగానే వచ్చింది. ఈ ముక్కలు కూడా భలే మెత్తగా ఉడుకున్నాయి.
చాలా నీట్గా ఉడికాయి శేఖరు. మనకు ఒకటి తక్కువైంది బాలు, వెన్నెల బయటకు వచ్చి ఉంటే బాగుండు కదా.
మనకి వెన్నెల రావట్లేదు,
ఇటు అదృష్టం లేదనుకుంటా. ఇట
చూద్దాము ఆ టైంలో వస్తే చూపిద్దాం. చేపల ముక్కలు ఉన్నాయి వేసుకుంటారా?
చేపల ముక్కలు ఉన్నాయి వేసుకుంటారా?
మీకెవరు ఇవ్వరు, తింటానంటే తినండి,
వేసేసి తినేయడమే తమ్ముడు.
లేదంటే పుల్లుగా తినేస్తాను. ఉదయం నుంచి ఆకలితున్నాను.
తీరా బామ్మది చేప ముక్కలు తీ.
వేసుకోండి వేసుకోండి.
ఇతను ఎవరైనా చూస్తున్నారా? ఈరోజు మా తోడుగా తెచ్చుకున్నాం అనమాట మా బామర్ది. ఎరా బామర్ది,
చెప్పు.
ఎలా ఉంది మరి ఇది?
చాలా బాగుంది చేపల కూర, బాగుండారు.
ఫ్రెండ్స్ భోజనం అయితే అయిపోయింది. కొండ మీద అయితే ఎక్కువ చలి ఉంది, దానికోసం కాసేపు మంటలు అయితే ఉన్నాము. కాసేపు ఉండి మనము టెంట్లో అయితే వెళ్ళిపోతాము. ఫ్రెండ్స్ ఇప్పుడైతే టైం 11 అవుతుంది. ఇప్పుడైతే పడుకుంటున్నాము. ఉదయానికి లొకేషన్ ఏ విధంగా ఉంటుందో మీకు అయితే చూపిస్తాము. అంతవరకు సెలవు, బై, ఉంటాం.
Bye, good night.
Friends మీ అందరికీ శుభోదయం. బయటకు ఏ విధంగా ఉందో బయటకు వెళ్ళిన తర్వాత అయితే చూద్దాము. చూడండి ఇదిగో ఇక్కడైతే చెమ్మలు వచ్చేసాయి అన్నమాట లోపల. మనం బయటకు వెళ్ళిన తర్వాత నైట్ అంతా ఏ విధంగా గడిచిందో బయటకు వెళ్ళిన తర్వాత అయితే చెప్తాము. జిప్పు గొప్పి అది అది
మంచు పడిపోయింది బాలు, అందుకు చెమ్మ వచ్చేసింది.
మంచు గట్టిగా పడిపోతుంది గోపి. మా వాళ్ళు అయితే ముందుగానే లెక్సిపోయారు.
ఇంతసేపు పడుకోండి, మేము ఇక్కడ చలికి ఆగుతున్నాం చూడండి. ఇక్కడ
బాగా నిద్ర వచ్చేసిందిరా, లేపాలి కదా మీరైనా.
మీరు బాగా పడుకున్నారు కదా అని లేపలేదు.
ఫ్రెండ్స్ చూడండి కొండలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయి.
బయట మాత్రం
మనం బయటకు వెళ్ళిన తర్వాత అన్నిని కూడా చూపిస్తాం. గోపి రాత్రి చాలా గాలి ఎక్కువ ఉండింది తెలుసా?
బాలు, గాలి ఎక్కువ వీస్తుంది కదా,
దానివల్ల నాకైతే సాయంత్రం నిద్ర కూడా సరిగా రాలే.
సాయంత్రం కాదురా రాత్రి.
అదే రాత్రి సరిగా నిద్ర కూడా రాలేదన్నమాట. అలానే ఉంటాను. చాలా చలి ఎక్కువ ఉంది కదా ఇక్కడ కొండ మీద.
ఆ దుప్పటి కూడా అసలు కాయలేదు గాలికి.
కింద నుంచి ఇదేటి చెమ్మ వచ్చేసింది.
శేఖర్, మీరు బాగా పడుకున్నట్టున్నారా?
మేము ఒకడి మీద ఒకడు కాలు మీద కాలు వేసుకుని పడుకున్నాం, కానీ ఏం చేస్తామని ఆ టెంట్ ఊగిపోతుంది ఒక్కసి గాలి వస్తుంటే చలేస్తుండింది.
ఫ్రెండ్స్, వీడియో ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే మా Araku Tribal Boys YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అంతవరకు సెలవు.
ఈత దుబ్బులతో పందెం బల్ల చేస్తే గొప్ప తీయగుంది వాళ్ళు.
చాలా బాగుంది. ఉల్లిపాయలతో గంజన్నం చాలా బాగుంది కదా.
ఉల్లిపాయలు బాగున్నాయి.
బాగుంది. ఉల్లిపాయలతో గంజన్నం చాలా బాగుంది. వేడి వేడి గంజన్నము చాలా బాగుంది. మనం ఇప్పుడు తిన్న తర్వాత ఇంటికైతే బయలుదేరుతాము.